అన్నిటికీ మూలము ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం ధనమేర అన్నిటికీ మూలము మానవుడే ధనమన్నది సృజించనురా దానికి తానే తెలియని దాసుడాయరా ధనలక్ష్మిని అదుపులోన పెట్టినవాడే గుణవంతుడు బలవంతుడు భగవంతుడురా తనమేరా అన్నిటికీ మూలం ఉన్ననాడు తెలివి కలిగి పొదుపు చేయరా లేని నాడు వడలు వంచి కూడా పెట్టరా కొండలైన కరిగిపోవు కూర్చుని తింటే అయ్యో కూలిపోవు కాపురాలు ఇది తెలియకుంటే తనమేరా అన్నిటికి మూలం